హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to me Nagalakshmi Inti vanta. ఈ రోజు అయితే ఒక కొత్త స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి దేంతో చేశాను అనుకుంటున్నారా? మిగిలిపోయిన రైస్తో చేశానండి. మిగిలిపోయిన రైస్తో ఎప్పుడు పునుగులు పోపన్నమే కాకుండా ఇలా స్వీట్ కూడా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి స్వీట్ టేస్ట్ చూసారంటే రైస్ మిగిలిపోయినప్పుడల్లా స్వీటే చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఈ స్వీట్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక కప్పు rice అయితే తీసుకున్నాను. ఒక కప్పు rice మిక్సీ జార్లో వేసుకోవాలి. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఒక పది జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు పాలు కూడా పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలేనండి. ఒక గ్లాస్ పాలు కూడా పోసుకొని మూత పెట్టి బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా మెత్తగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే rice తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. కొంచెం నీళ్లు కూడా పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగి ఒక పొంగు రావాలండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమును సిమ్లో పెట్టుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. rice పేస్ట్ వేసుకొని బాగా గరిటెతో కలుపుకోవాలి. ఫ్లేమును మీడియంలో పెట్టుకొని ఇది కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాకంలో పూర్తిగా కలిసే వరకు కంటిన్యూస్గా కలపాలి. ఇలా పాకంలో పూర్తిగా కలిసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత నెయ్యితో పాటు అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ఈ స్వీట్ రెడీ అవ్వడానికి మనకి మూడు నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలా మూడు నిమిషాలు కంటిన్యూస్గా గరిటెతో కలుపుకోవాలి. ఒక కప్పు రైస్కి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా కలుపుకొని పాన్కు అంటుకోకుండా సపరేట్ అవుతూ ఉంటుంది. అలాగే మనం వేసుకున్న నెయ్యి మొత్తం కూడా బయటకి రిలీజ్ అవుతూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ఒక గిన్నెలోకి డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా డిమోల్డ్ చేసుకున్న తర్వాత గరిటెతో మొత్తం కూడా సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. చూడండి, స్వీట్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. చేతికి కూడా ఏమీ అంటుకోవట్లేదు. తర్వాత చాకుతో చుట్టూరు ఎజ్జలన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉంటుంది స్వీట్ అయితే. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. ఇలా మిగిలిపోయిన రైస్తో స్వీట్ కూడా చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉందండి. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఫైవ్ మినిట్స్లో అయితే ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చెప్పక్కర్లేదండి, చాలా బాగుంది. మరి ఈ స్వీట్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్స్ సెక్షన్లో తెలపండి. Thank you for watching.